ఇవాళ స్టోరీలో తప్పు చేసినది ఒకలైతే శిక్ష ఒకరు అనుభవిస్తారు. అయితే సారు పిల్లల భవిష్యత్తు కోసం తను మంచి చెప్తారు. కానీ వీళ్ళకి నచ్చక తన ఫ్యామిలీ జోలికి వెళ్ళి తన ఫ్యామిలీనే నాశనం చేస్తారు. అప్పుడు ఆ వ్యక్తి చివరికి వీళ్ళని ఏమి చేస్తారు అనేదే ఈ స్టోరీలోని. తప్పు చేసినది ఒకరైతే శిక్ష మరొకరికి వేస్తారు. అది ఎందుకు ఏమిటో స్టోరీ ఫుల్గా చూస్తే వింటే మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సునీత, జ్యోతి, రాణి వీళ్ళు ముగ్గురు వేరే వేరే ఊళ్ళో ఉంటారు. అయితే వీళ్ళ పేరెంట్స్ ఇంట్లో ఉంటే సరిగా చదవరని హాస్టల్లో వేస్తారు. స్కూల్ హాస్టల్లో వేస్తారు. వీళ్ళు ముగ్గురు మంచి స్నేహితులుగా ఉంటారు. అయితే ఒకే రూములోని టీవీ చూస్తూ స్నాక్స్ తింటూ సరదాగా ఉంటారు. ఈలోగా రాణికి కొంచెం చెడుగా తయారవుతూ ఉంటుంది. అంతేకాక తన మిగతా స్నేహితుల్ని కూడా ఈ టీవీలు చూపిస్తూ చెడగొడుతూ ఉంటుంది. వాళ్ళు కూడా రాణి చెప్పినట్లే తయారవుతారు. అయితే ఒకసారి దీపక్ సారు లెసన్ చెప్తూ ఉంటారు. వాళ్ళ సార్ అయితే చెబుతున్నా సరే లెసన్స్ అయితే చివరన కూర్చొని వినరు. వినకుండా సెల్లోని కొన్ని చెత్తవి చూస్తూ ఉంటారు. ఈలోగా సార్కి చూసి కోపం వచ్చి ఇది తీసుకెళ్ళి ప్రిన్సిపాల్కి కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి ఇలా చెప్తారు, మా పిల్లలు ఇంకా స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళని ఎలాగైనా మీరే మంచి అందుబాటులో పెట్టండి, ఇలాగ ఏమీ కాకుండా చూసుకుంటాము అంటే మీ పిల్లల వల్ల మరొకరు చెడిపోతారు, స్కూల్ మానిపించేయండి అంటారు. దానికి పేరెంట్స్ బతిమాలడంతో వాళ్ళ ముగ్గురిని వేరే వేరే రూముల్లోని హాస్టల్లో ఉంచి చదివిస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి కోపం వస్తుంది, ఈ సార్ వల్లే అయింది అంతా, ఈ సార్ మనం ఎలాగైనా వదిలిపెట్టకూడదు అని అనుకుంటారు. అయితే ఇంకా స్కూల్లోనైతే మిగతా పిల్లలు కూడా చిచ్చి వీళ్ళు బూతులు చూస్తున్నారు, బూతు బొమ్మలు, వీళ్ళతో మనం స్నేహం చేయకూడదు అనేసి దూరంగా ఉంటారు. ఇంకా హాస్టల్లో రూముల్లో కూడా తనకంటూ వేరేగా మంచం ఇచ్చేసి వీళ్ళు వేరేగా ఉంటూ ఉంటారు, తనతో వీళ్ళతో కలవరు. ఈ ముగ్గురికి కోపం వస్తుంది. ఈ సార్ని ఫ్యామిలీని ఎలాగైనా మనం నాశనం చేయాలి, అప్పుడు మనం బాధని తీరుతుంది అని వాళ్ళ భార్యకి ఫోన్ చేసి, మా బాసు ఉన్నాడా, ఈరోజు నైట్ వస్తానన్నారు రాడా అని ఒక అమ్మాయి ఫోన్ చేస్తుంది. దానికి తన భార్య తన భర్త మీద నమ్మకంతో పట్టించుకోకుండా తిడుతుంది. ఇలా రోజు ఫోన్ చేయడమే కాకుండా సార్కి తెలియకుండా అక్కడ లిప్స్టిక్ ముద్దలు టచ్ కాకుండా పెడుతూ ఉంటారు, బొట్లు స్టిక్కర్స్ అంటిస్తూ ఉంటారు. అయితే ఇది ఇలా రోజు చూస్తున్న వల్ల తన భార్యకి అనుమానం వస్తుంది. అలా అనుమానం వచ్చి భర్తని నిందిస్తూ ఉంటుంది. నేనేం తప్పు చేయలేదు అని తన భర్త చెప్తారు.
అయితే వీళ్ళు ముగ్గురు వీళ్ళు గొడవలు ఆడుకోవడం చూసి క్లాసులోని ఇలా రెక్కలు వచ్చిన పక్షి వలె ఎగురుతున్నట్లు ఎంతో ఆనందంగా క్లాసులో ఉంటారు. సార్ ఎప్పుడు thank you my students అని బోర్డు మీద రాసి లెసను చెబుతూ ఉంటారు. అయితే ఒకరోజు అయితే అలా రాయకుండా డల్లగా ఉంటారు. ఏమైంది సార్ అలాగున్నారు అంటే కొంచెం హెల్త్ బాగాలేదు అనేసి నేను ఇంటికి వెళ్ళిపోతాను అనేసి అంటారు. ఈ ముగ్గురు సైలెంట్గా వేరే వ్యక్తి ద్వారా తన భార్య ఉన్న ఇంట్లోంచి వచ్చినట్లుగా చేస్తారు. అది చూసి నేను లేనప్పుడు ఇలాగ ఎవరో ఒకరిని తసుచుకుంటున్నట్లుగా ఉంది, అందుకే నన్ను అనుమానిస్తుంది, తనని ఎక్కడ అనుమానిస్తానా అని అనుకుంటుంది అనేసి ఇలాగ భార్య భర్తలు ఇద్దరు గొడవ ఆడుకుంటూ ఉంటారు. నువ్వే తప్పు చేసావు, నువ్వే తప్పు చేసావు అనేసి ఇలాగా ఇలాగా కొట్టుకుంటూ దెబ్బలాడుకుంటుంటే భార్య చెయ్యతోని కొట్టబోతుంది భర్తకి. ఇంక నువ్వు ఇంటిలోంచి వెళ్ళిపో, ఇక్కడ ఉండవద్దు అనేసి అంటారు. దానితోని ఇలాగా కొన్ని సంవత్సరాలు అయితే గడుస్తుంది. గడిచాక ఇంకా ఈ ముగ్గురు కూడా బాగా చదువుకొని మంచి పొజిషన్కి వచ్చి వేరే వ్యక్తులని మంచి ఆఫీసులో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. అయితే ఇలాగా పెళ్లి చేసుకునేక సునీత భర్తని ఎవరో అనుకోకుండా చాలా దారుణంగా చంపేస్తారు. దానికి సునీత చూసి ఎంతో ఏడుస్తుంది. అలాగా ఏడుస్తూ చిన్న పాపను పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఆ పాపని కూడా కిడ్నాప్ చేసి ఎక్కడో దూరంగా హాస్టల్లో పడేస్తారు. అయితే ఆ పిల్ల కూడా దూరం అవడంతో తను దిగులుతోని అలా మంచం పడుతుంది. ఇలాగా సునీతకి అయ్యాక తర్వాత జ్యోతిని కూడా ఇదే పొజిషన్ తీసుకొస్తారు. జ్యోతి భర్తని చంపేస్తారు. అయితే జ్యోతితో ఉన్న తన కొడుకుని వాళ్ళ అత్త మామల్ని కూడా వేరే దానికి పంపించేస్తారు. అయితే ఈ అత్త మామల్ని అయితే జ్యోతి మీద చెడు ప్రవర్తన వచ్చేలా చేసి జ్యోతినే వీళ్ళని తగిలేసేలాగా చేస్తారు. కొడుకుని వేరే అనాథ శరణాలయానికి వేస్తారు. జ్యోతి ఎంతో అంటుంది, లేదు నేనేం తప్పు చేయలేదు, నా అత్తయ్య క్షమించండి, మీరు నన్ను పొరపాటు పడుతున్నారు, నేనైతే ఏమి చేయలేదు, ఏ తప్పు చేయలేదు అని అంటుంది. లేదు, నువ్వు ఈ పుట్టే కొడుకు కూడా నీ కొడుకు కారు, నా కొడుకుకి పుట్టినవాడు కాదు, ఇది ఎవరో అనేసి తోసేస్తూ వాళ్ళు వెళ్ళిపోతారు. దానితో జ్యోతి అయితే చాలా బాధపడుతుంది, నేను ఏం తప్పు చేశాను, ఇలా శిక్ష అనుభవిస్తున్నాను అని.
తర్వాత రాణితోని మాట్లాడదామని రాణికి ఫోన్ చేస్తే అప్పుడు చెప్తుంది, సునీత కూడా ఇలాగే అయిందట, తన పాప కూడా కనిపించటం లేదట, భర్తని చంపేశారట. ఇప్పుడు నీకు నీ భర్త చంపేసి మీ అత్త మామూలతోనే నువ్వు చెడుగా తిరుగుతున్నావని చేశారు, ఇది ఎవరు ఇలా చేస్తున్నారు ఏమిటో అనేసి అంటారు. వెంటనే రాణి భర్త వచ్చి ఎవరితోనే మాట్లాడుతున్నావు అనేసి గట్టిగా కొడతారు. నేను ఎవరితో మాట్లాడుతున్నాను, నువ్వెందుకు అలా పొరపాటు పడుతున్నావు, నువ్వు నీ దృష్టిలోనే తప్పు ఉంది, అందుకే నువ్వు నా మీద నిందిస్తున్నావు అనేసి అంటే అప్పుడు రాణిని చితగొడుతూ ఉంటారు. కొట్టడంతో రాణి కోపం వచ్చి అక్కడ ఉన్న కర్రతో గట్టిగా కొట్టడంతో తల మీద రాణి భర్త అక్కడే తలకి గట్టిగా గాయమై చనిపోతారు. ఇదేమిటి ఇలా చేశాను, తనని నేనెందుకు ఇలా చంపాను అని రాణి అలాగా ఏడుస్తూ ఉంటుంది. అక్కడికి వస్తారు ప్రతాప్. వచ్చి నవ్వుతూ ఉంటారు. మిమ్మల్ని ఎక్కడ చూసినట్లు ఉందే, నన్ను చూసి మర్చిపోయావా, నీ వల్లే కదా నా జీవితం నాశనం అయిపోయింది. మీ ముగ్గురు కలిపి నేను మీ మంచి కోసమే చెప్పాను, మీరు బాగా చదువుతారని మీ మంచి కోసం చెబితే మీరు చెడు ప్రవర్తనలకు అయ్యి నా ఫ్యామిలీనే నాశనం చేశారు. ఇంకా నా భార్య నా కళ్ళ ముందే గోడం దూకేసి చనిపోయింది. తను దూకి చనిపోవడంతో నా పిల్లలు అది చూసి మతి స్థిమితం లేని పిచ్చి వాళ్ళలాగా తయారయ్యారు. అందుకే నాకు ఇలా కారణం ఏమిటి అని తెలుసుకుంటే మీ ముగ్గురే అని తెలిసింది. ఇంకా మిమ్మల్ని కూడా నేను ఇలాగే చెయ్యాలి, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని మీకు దూరం చేస్తే మీకు ఆ బాధ ఎలా ఉంటుందో అనేసి నేను ఇలాగా చేశాను, అనుభవించండి శిక్ష అనేసి అంటారు. సార్ మమ్మల్ని క్షమించండి సార్, అప్పుడు మేమేదో తెలియక ఇలా చేశాము, కానీ తర్వాత బాగా చదువుకొని మంచి పొజిషన్కి వచ్చాము, కానీ ఇలాగా మీరు కూడా మమ్మకు ఇలా ఒంటరి వాళ్ళుగా చేశారు. ఈ సంగతి అందరికీ చెప్పండి, లేకపోతే నేను తప్పు చేసిన దానిలాగా ఉంటాను కదా అనేసి జ్యోతి అంటుంది. లేదు, నువ్వు తప్పు చేసిన దానిలాగా ఇలాగే ఉండండి, మీ ముగ్గురు శిక్ష అనుభవిస్తూ ఉండండి, అదే నాకు సంతోషం హహహహ అని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళు ముగ్గురు అనుకుంటారు, తప్పు చేసింది మనము, కానీ మన భర్తలకు శిక్ష అయ్యింది. ఇక అత్తమామలు కూడా వెళ్ళిపోయారు, పిల్లలు కూడా దూరం అయిపోయారు. ఆ సార్ని మరీ బతిమాలుతారు, పిల్లలు ఎక్కడున్నారో చెప్పమని. లేదు, మీలాంటి తల్లుల దగ్గర పెరిగితే మీ పిల్లలు చాలా చెత్తగా తయారవుతారు, అందుకే వాళ్ళని మంచి పొజిషన్లో ఉండే హాస్టల్లోనే వేశాను, పిల్లల మీదే నాకు చెడు లేదు, మీకే ఈ శిక్ష వాళ్ళని బాగా చదివించి మంచి పొజిషన్కి తీసుకొస్తాను, మీ దగ్గర అయితే ఉంచము అంటే, లేదు మేము ఇప్పుడు మారేము అనేసి అంటే, మీరు మారినా మారిపోయినా మీరు ఇలా ఒంటరిగా బ్రతకండి, నేను ఒంటరిగా ఉన్నంత వరకు మీరు ఒంటరిగానే బ్రతకండి అనేసి అంటారు. మరొక పెళ్లి చేసుకోవచ్చు కదా సార్ అంటే, మీరు చేసుకోండి మరొక పెళ్ళి అనేసి సారు ఇంకా మాట్లాడుకుంటూ మళ్ళీ వెళ్ళిపోతారు. వీళ్ళు ముగ్గురు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా పిల్లలు ఎక్కడున్నాడో తెలీదు. ఇంకా దీనికి అత్తమామలతోని నిందపాలు. ఇంకా భర్తని చంపినందుకు రాణికి జైలు శిక్ష. పోలీసులకు ఈ సంగతి అంతా చెప్పిన పోలీసులైతే నమ్మరు. రాణికి మటుకు జైలు శిక్ష వేస్తారు. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు బాగా చదువుతాడని వాళ్ళ సారు మంచి పొజిషన్ తీసుకొద్దామని ఈ సంగతి పేరెంట్స్ చెప్పారు. కానీ అందరి ముందు పరువు పోయిన వల్ల సారు జీవితమే నాశనం చేశారు. తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకునేక వీళ్ళ జీవితాన్ని కూడా నాశనం అయ్యి చివరికి ఒంటరిగా మిగిలేరు. అందుకే మనం ఒకరు మంచి చెప్పినప్పుడు మనం మంచి ఆలోచించాలి, అంతేగాని వాళ్ళు మంచి చెడుగా మనం భావించుకుంటే చూసారా ఈ ముగ్గురులాగే అవుతుంది. మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.